అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే వీడియోస్ ఊరి నుంచి వచ్చిన దగ్గర నుంచి అప్డేట్ ఏమీ వేయలేదు కదా. ఏంటంటే ఒక పని మీద అయితే బాగా కొంచెం బిజీగా ఉన్నాము. ఆ పని కూడా ఏంటో తర్వాత వచ్చే వచ్చే వీడియోలో అయితే చెప్తాను. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా మా వారికి నాకైతే మార్నింగ్ టీ పెట్టేస్తున్నాను. ఈ మధ్య అసలు నేనైతే టీ అయితే తాగట్లేదండి. ఈ మధ్య కొంచెం ఎక్కువ గ్యాస్ ఫామ్ అవుతా, అంటే ఫుడ్ బాగా డైజెషన్ అవ్వట్లేదనమాట. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్తే టీలు ఎక్కువ తాగుతావా అంటే తాగుతానని చెప్పాను. ఇంకా కొంచెం ఇంకా టీలు కాఫీలు ఇవన్నీ కొంచెం అవాయిడ్ చేసేయమని చెప్పారు. కానీ నా వల్ల అయితే కావట్లేదు. మార్నింగ్ అయితే అసలు ఎంటీ స్టమక్తో అయితే అస్సలు తాగొద్దని చెప్పారు నన్ను అయితే. అంటే నాకు ఎక్కువ గ్యాస్ ఫామ్ అవుతుందని మార్నింగు తాగొద్దన్నారనమాట. ఇంకా నేను ఈ మధ్య కొన్ని రోజులు అసలు మార్నింగ్ తాగట్లేదు. కానీ ఈరోజు ఏంటంటే మా వారు ఇద్దరం తాగుదాం పెట్టుకు పెట్టుకున్నారని చెప్పి ఇద్దరం కలిసి పెట్టుకున్నాము. అంటే ఈవినింగ్ టైంలో తాగుతున్నాను, అస్సలు మానేసానని కాదు కానీ ఈవినింగ్ టైంలో తాగుతున్నాను. నేను అత్తయ్య కలిసి అయితే టీ తాగుతున్నాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే మార్నింగ్ మాత్రమే తాగట్లేదు. ఇది వచ్చి కొన్ని సామాన్లు పైన ఉంటే అవి అయితే తీసామండి. అవి తీస్తే ఇవేంటంటే అప్పుడు ల్యాండ్ ఫోన్లు ఉండేవి కదా, అవి అయితే తీసామన్నమాట అత్తయ్య నేను. అవన్నీ అయితే బాగా దాంతో మార్నింగ్ నుంచి బాగా అయితే ఆడుకుంటున్నారనమాట. బాబు ఏంటంటే ఒక పూట స్కూల్కి వెళ్ళొస్తాడు. ఫుల్ డే స్కూల్ అనమాట. అంటే నర్సరీ, ఎల్కేజీ హాఫ్ డేనే ఉండింది. ఇప్పుడు ఏంటంటే యూకేజీకి వచ్చాడు కాబట్టి ఫుల్ డే అనమాట. త్రీ థర్టీ వరకు అయితే స్కూల్ అయితే ఉంటుందన్నమాట బాబుకి. మధ్యలో లంచ్ అట్లా ఇచ్చొస్తాను, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చి ఏంటంటే మేము టీ తాగుదామని చెప్పి ఇద్దరం పెట్టుకున్నాము. ఈ లోపు అయితే పిల్లలైతే లేచేశారనమాట. ఇంకా లేవగానే మా చిన్న బాబు అయితే ఫస్ట్ క్రాంకీగానే ఉంటాడు, ఏడుస్తాడు అనమాట. పది నిమిషాలన్నా ఏడుస్తాడు, ఇంకా కొంచెం క్రాంకీగా ఉంటాడనమాట. తర్వాత కొంచెం సెట్ అయిన తర్వాత మాత్రమే అప్పుడు మాత్రమే దిగుతాడనమాట. ఇవి ల్యాండ్లో అయితే చూస్తే భలే అనిపించింది నెంబర్స్ ఇవి. మా బాబు మా పెద్ద బాబుకి అయితే ఇదైతే అసలు ఎంత బాగా ఆడుకుంటున్నాడంటే దీంతో అంత బాగా అయితే ఆడుకుంటున్నారు. ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారు. ఇవి వచ్చి ఏంటంటే చాలా ఎక్కువగానే ఉన్నాయి. అత్తయ్య అత్తయ్య ఏంటంటే అప్పుడు ఉన్నాయన్నీ పైన అంటే దాచిందనమాట. అవన్నీ బయటికి తీస్తే ఇంకా ఆటలతో బాగా ఆడుకుంటున్నారు. మా వాడైతే ఇంకా ఏమేమి ఉన్నాయి తీసుకొస్తానని చెప్పి తీసుకొస్తానికైతే వెళ్ళాడనమాట. వద్దులే నాన్న అంటే ఇదైతే తీసుకొచ్చాడు. ఇదైతే మా తోడుకోళ్ళ వాళ్ళు ఫస్ట్ అమెరికా వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చారంట. అది అసలు ఇది వాడను కూడా వాడలేదంటే ఇంకా అట్లాగే పైన పెట్టేశారంట. ఇంక ఇప్పుడు ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చాక ఎక్కడ అవుతుందండి.
నీ బ్రష్ తెలీదా? నీ బ్రష్ తెలీదా నీకు?
అది నాది, అది నాది, ఇది కుక్కుది, అది నీదే, తీసుకో. నా పెద్దరే ఓ పెద్దరేసింది.
కిస్ పెట్టు.
నాకు పెట్టింది.
గ్రాండ్ ఇది.
ఇడ్లీ.
ఇంకా ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా మా వాడిని అయితే టిఫిన్ అది పెట్టేసి స్నానం చేపించేసి డ్రెస్ అయితే వేసేసి రెడీ చేశాను. ఈరోజు ఏంటంటే సివిల్ డ్రెస్ అయితే వేసాను అనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే బాయ్ చెప్తున్నాడు. మామూలుగా ఏంటంటే ఇంక వాళ్ళకి ఎట్లాగో యూనిఫామ్ ఇస్తారు, ఇంక ఇచ్చినప్పుడు ఒకేసారి కొత్తది వేసుకెళ్తాడులే అని చెప్పి డైలీ ఏంటంటే స్కూల్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి సివిల్ వేసి పంపిస్తున్నాను. ఇవి ఇది మొన్న ఈ షర్ట్ అయితే ఈ నిక్కర్ అయితే మొన్న రీసెంట్గా తీసుకున్నాము, బాగున్నాయి. వాడికి అంటే ఎక్కువ జీన్సే వేసుకుంటాడు, యూనిఫామ్ మీద వేసే షార్ట్లు వరకే అనమాట, యూనిఫామ్ మీదే వేసుకుంటాడు. ఇట్లా ఎప్పుడు ట్రై చేయలేదు, ఈసారి ట్రై చేసాం అనమాట. చాలా బాగున్నాయి, నాకైతే క్యూట్గా అనిపించాడు. వాడికి మాత్రం ప్యాంటే కంఫర్ట్ అనమాట, ప్యాంటు ప్యాంట్ అంటుంటాడు. ఇలాంటి వేస్తున్నప్పుడు ఏంటంటే పిల్లలు చాలా క్యూట్గా ముద్దుగా ఉన్నట్టు అనిపిస్తారనమాట. ఇక్కడైతే ఏంటంటే చెప్తున్నాడు అనమాట, నువ్వు ఆఫ్టర్నూన్ లంచ్ తీసుకురా, నాకు బెండకాయ ఫ్రై చేసుకురా అని చెప్పి చెప్తున్నాడు అనమాట. బెండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అసలు మార్నింగ్ మార్నింగ్ నుంచి అదే చెప్తున్నాను అనమాట, బెండకాయ ఫ్రై చేసుకురమ్మని చెప్తున్నారు. ఇక్కడైతే స్కూల్కి కూడా బయలుదేరేశారు. ఇక్కడ వచ్చి ఏంటంటే నేను ఇంకా వంకాయ మామిడికాయ అయితే కర్రీ అయితే చేస్తున్నాను. యాక్చువల్లీ ఏంటంటే దీని రెసిపీ తీద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు కానీ కుదరలేదు. ఇంకా చిన్న బాబు అయితే ఇంకా ఏడుస్తూ ఉన్నాడు అనమాట, ఎత్తుకొని కట్ చేసేసాను. ఇంకా ఏం లేదు, సింపుల్గానే చేసేసుకోవచ్చు. ఆనియన్స్ బా మంచిగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇవ వంకాయ ముక్కల్ని వేసేసి బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు కారం పసుపు ఇవి వేసేసి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత కొంచెం వాటర్ పోసి వంకాయని కొంచెం ఉడికిన తర్వాత మధ్యలో ఇవి ఉంటాయి కదా మ్యాంగో మామిడికాయ ముక్కల్ని ఇంకా మధ్యలోకి అట్లా నెట్టేసేసి పెట్టేయడమే, ఇంకా అంతే అనమాట. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చి ఏంటంటే మా వాడికి బాక్స్ కూడా అయితే పెట్టేశాను. కలిపి పెట్టేసేస్తే ఏంటంటే వాళ్ళు తినడానికి ఈజీగా ఉంటుంది కదా. అసలు మాకు ఎలా తింటాడా ఏంటా అని అసలు వెళ్ళిన రోజు అయితే మా మేమైతే అసలు చాలా టెన్షన్ పడ్డామన్నమాట. అసలు తింటాడా తినడా వదిలేసి వస్తాడేమో అని. ఫస్ట్ నుంచి కూడా నేను అసలు అలవాటు చేయలేదు. అలవాటు చేద్దాం అనుకున్నా కానీ ఏంటంటే మమ్మీ నాకు రావట్లేదు హెల్ప్ చేయి హెల్ప్ చేయి అనేవాడు అనమాట. ఇంక సరేలే తినలేకపోతున్నాడులే అని చెప్పి అట్లాగే పెట్టేదాన్ని. ఇక్కడ ఏంటంటే ఇంకా స్కూల్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాను అనమాట. ఇంకైతే రెడీ అయిపోయాను. బాబు అయితే ఇప్పుడు నిద్రపోతున్నాడండి. ఇంకా బాబుని తీసుకొని స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి.
స్కూల్ దగ్గర నుంచి అయితే వచ్చేసానండి. స్కూల్ దగ్గర ఏంటంటే బుక్స్ అనేవి ఇచ్చారనమాట. ఇవి మంచిగా అట్లా వేసి ఇంకా వాళ్ళకి టూ డేస్ are three డేస్లో ఇచ్చేస్తాం ఇచ్చేయాలన్నమాట. ఈ సంవత్సరం ఇంకా కొంచెం లేట్గానే ఇచ్చారు. ఫస్ట్ అయితే స్కూల్ స్టార్ట్ అవ్వకముందే ఇచ్చేస్తారు నీట్గా అట్లా వేసేయమని. ఇంకేంటంటే బాబు బర్త్డే వస్తుందండి, ఇంకా త్రీ రేపే అనమాట. ఇంకా దానికోసం అయితే ప్రిపరేషన్ కోసం అయితే ఇంకా అత్తయ్య అన్నీ తెచ్చిచ్చి అయితే ఊరెళ్ళారు. ఇంక ఇక్కడ మా వారు నేను కేక్ కోసం అయితే ఇలా ఆర్డర్ ఇచ్చి వద్దామని చెప్పి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకే అంటే ఇంకా నెక్స్ట్ వీడియోలో బాబుకి స్కూల్లో రిటర్న్ గిఫ్ట్స్ ఏం తెచ్చాము, డ్రెస్ ఏం తీసుకున్నాం అనేది షేర్ చేసుకుంటాను. ప్లీజ్ మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.